ఈ మధ్య కాలంలో బంగారెడ్డి గారు ఎక్కడ చూసినా ప్రమాణాలు ప్రమాణాలు అని మీ పత్రికా విలేకరులకు ఎక్కడ కానొచ్చినా చెప్తాడు బస్మురళి ఒక పంచాయతీలో ఇరవై లక్షల డబ్బు తీసుకున్నాడు ప్రమాణానికి రమ్మను మేము సిద్ధంగా ఉన్నాం నేను ఎప్పుడైనా కానీ ప్రమాణానికి రాని ఇంతకు ముందే నీకు చెప్పినా మన ప్రెస్ మీట్ లో వన్ వీక్ క్రితం నందం సుబ్బయ్య బీసీ నేతను నిర్దార్షీణంగా చంపినావు చొంపు తీసుకొని కొట్టినావు నువ్వే ఆ ఉన్నాయి దాని మీద ప్రమాణానికి రాన్నా దాని మీద రావు మళ్ళా నన్ను పట్టుకొని ఆ పంచాయతీలో డబ్బు తీసుకున్నాడు అని నా మీద దుష్ప్రచారం చేస్తాం లేనిపోని దుష్ప్రచారం ఇప్పుడు కానీ మళ్ళా నీకు పత్రికాముఖంగా చెప్తాడా డ్రెస్సు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఎప్పుడైనా ప్రమాణానికి నేను సిద్ధం కాణిపాకమే నాకు బస్సుగానే ఉంది బస్సులోనే ప్రెస్ అందరినీ పిలుచుకొని పోతా నేను రెడీ నందం సుబ్బాయిని చంపినావా లేదా చెప్పు దాని మీద ప్రెస్ మీట్ పెట్టావు మేము పెట్రోల్ బంకు సిరిపురి కాంప్లెక్స్ డెవలప్ ఏదైనా పెట్రోల్ బంక్ పెట్టా ఉన్నా కోటి ముప్పై లక్షలు ఎత్తినారు దాంతో దానికోసం పెట్టుకున్నావు నీ కడుపు నింపే దానికి పెట్టుకున్నావు సిరిపురి కాంప్లెక్స్ ఎవరు తిన్నది సిరిపురి కాంప్లెక్స్ పేరుకు మున్సిపాలిటీ నీ అనునాయులకే నీ మనుషులకే ఇచ్చుకున్నావు ఎవరిని పోటీలో వేలం పాటలో పాన్ కొడుకోకుండా నువ్వే ఒక రూపకల్పన చేసుకొని ఒక డిపాజిట్ ఇంతని పెట్టి ఎవరు రాకోకుండా పడుకునే దాని మీద పది లక్షలు డబ్బు కట్టాలా కట్టినవా కట్టించినారా దాన్ని ఎగ్జిబిషన్ ఆయన ఎవరో పాడితే సుధాకరు వాళ్ళ మనుషులు దాని మీద ధర్నా అది ఇది అని చేసినావు ఇప్పుడు ఈ డబ్బు ఎవరు కట్టాలనా ఇట కట్టినా ఎప్పుడైనా బంగారెడ్డి ఇప్పటికైనా బాగు మంచి ఆలోచన చేయి దేవుడు అనేటోడు పైన చూస్తా ఉంటాడు నీ బుద్ధులు ఫస్ట్ మార్చుకో టీ బంకుల్ నేదే గారికి అద్దేది నవ్వుతా ఉండేది మళ్ళీ పిలిచితే పలకపోయేది ఏమల వాటిది ఇప్పుడు మళ్ళా పోతా కొత్త అవతారణ ఇచ్చినాడు రాజమల్లి శ్రీప్రసాద్ రెడ్డి గారు పోతా లేకపోతాడు గ్రూప్ కమిటీలు వార్డు కమిటీలు అని పెడతాడు ఇప్పుడు ఆయన స్టైల్ చూసినారా మీరు పొద్దుటూరు పట్టణ ప్రజలారా లీడర్స్ ఈ విధంగా ఉన్నారు ఇప్పుడు ప్రేమ అంటే ప్రజలతో అవసరం కాబట్టి ఓటు రావాలా కాబట్టి ఈ విధంగా ఉన్నాడు గెలిచినా కానీ అవతారం చూసినారు కదా మీరే ఇంట్లో నుంచి ఎవరు వచ్చినా బయటికి రాడు పిండి వస్తాదంటే బయటికి వస్తాడు పిండి రాదు పిండి ఇవ్వాల్సినది ఉందంటే లేడు కాళ్ళ నొప్పులు మకాళ్ళ నొప్పులు జ్వరం పొద్దుటూరు పట్టరాజా ప్రజలారా ఇప్పుడైనా రాజమౌళి యొక్క నిజ రూపాన్ని గమనించండి రేపు రాబోయే మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్లలో అతను పెట్టిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడియండి